చాలామంది కనిపించుండొచ్చు, అసలు deyyaluunnaya, ఈ గాలి ధూళి అంటే ఏంటి, వీళ్ళు కట్టే తాయెత్తులు పనిచేస్తాయా, ఇవి నిజమేనా లేకపోతే మోసమా అని. వాటన్నిటికీ సమాధానం చూద్దాం. ఇది నిజంగా నా లైఫ్లో జరిగిన సంఘటన. ఈ వీడియో మ్యాక్సిమం 18 ఏళ్ళు దాటిన వాళ్ళు చూడండి, బెటర్, ఎందుకైనా మంచిది. అంటే నా లైఫ్లో నేను చూసిన రియల్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటే ఇప్పుడు related to the ghost, I mean ఆ దయ్యాలు, చేతబాళ్ళు, లేకపోతే ఇట్లా మనం మాంత్రికులు తాంత్రికుల దగ్గరికి వెళ్తూ ఉంటాం చూడండి, వాటి ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడతాను నేను. What is what real అని. అప్పుడు చిన్న చిన్న పిల్లల మీద కూడా గాలి వచ్చేస్తూ ఉంటుంది. 12 years వరకు సఫర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఇంకా ఒక చిన్న పాప అంట స్కూల్లో రాసుకుంటూ రాసుకుంటూ సడన్గా చెయ్యి షేక్ అయ్యేదంట. షేక్ అయ్యేసి ఏడ్చేసేదంట. దాంతో భయపడేసి వాళ్ళ అమ్మ వాళ్ళు 2-3 months స్కూల్కి కూడా పంపించలేదంట, అసలు ఏమవుతుంది అని. నైట్లో లేసి స్టమక్ పెయిన్ అనేదంట. సో చాలా ఉన్నాయి ఇలాగా. సో ఇవన్నీ వాళ్ళకి మెడికల్ రిపోర్ట్స్లో కానీ హాస్పిటల్స్కి వెళ్ళినా ఎవరూ చెప్పరు. ఇది ఓన్లీ because of ఆ గాలి ఆర్ దయ్యం, వీటి వల్లనే వాళ్ళకి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ అవి. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇది మెడికల్ రిపోర్ట్లు కూడా అర్థం కానప్పుడు వాటికి ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు? దయ్యాల గురించి ఎవరు మాట్లాడరేమోలే కానీ గాలి అనే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గాలి వేరు దయ్యం వేరా, లేకపోతే గాలి దయ్యం రెండు ఒకటేనా? మనం ఎప్పుడు భయపడ్డా లేకపోతే నిమ్మకాయలు తొక్కేసినా తాయిత్తు ఎందుకు కడతారు? ఒకవేళ నువ్వు భయపడ్డా వాళ్ళు చెప్తారు చూడండి, మీ ఓడు నిమ్మకాయలు దాటాడు, గాలి మీ అబ్బాయి వెనకాల వచ్చింది అని చెప్పి. వాళ్ళకి ఎలా తెలుస్తుంది అసలుకి? గాలి ఉన్నప్పుడు దానిని వాళ్ళు ఏం చేయరా? ఓన్లీ తాయెత్తు కడితే అది నీ దగ్గరికి రాకుండా ఉంటుంది, అంతేనా కాన్సెప్ట్? నీకు ఒక నెగిటివ్ శక్తి, I mean దయ్యం ఆర్ గాలి నీకు హాని చేస్తున్నప్పుడు దానినే బంధించేయచ్చు కదా. వీళ్ళు నీకు ఒక్కడిగా తాయెత్తు కడితే ఆ గాలి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే లాజిక్ ఏంటి? ఆ ప్రాబ్లంకి ఆ గాలి మళ్ళీ వీళ్ళ దగ్గరికి రాకుండా ఒక తాయెత్తు ఇచ్చాడు. లైక్ ఏ ప్రాసెస్, లైక్ దానిలో ఏదో యంత్రం ఉంటుంది. అంటే కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ చేతిలో కర్ర ఉందనుకోండి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కుక్క నీ దగ్గరికి రాదు. ఆ లాజిక్. నీ చేతిలో కర్ర ఉందనుకోండి, కుక్క మీ దగ్గరికి రాదు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ. సో అలాగే ఈ తాయెత్తు ఈ కాన్సెప్ట్ కూడా అలాంటిదే. దాంట్లో ఒక యంత్రం అలా మంత్రించింది ఉంటుంది. సో అది నీకు రక్షలా పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏమంటే చాలామంది స్పిరిచువల్ పీపుల్ కానీ దేవుని బాగా నమ్ముకుని, అంటే ఏదో ఫార్మాలిటీ కొబ్బరికాయ కొట్టేసాం ఈ ప్రాసెస్ కాకుండా ట్రూగా నిజంగా నమ్మి దేవుని నమ్ముకున్న వాళ్ళకు కూడా చాలా సైన్స్ వస్తూ ఉంటాయంట. లైక్ నువ్వు ఎటైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు వెళ్ళకూడదు అంటే చెడు జరుగుద్ది అనుకుంటే వెళ్ళకూడదని చెప్పటం, మళ్ళీ నీకు ఉద్యోగం దగ్గర కానీ ఏమన్నా అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటే అవి క్లియర్ అయిపోతుంటారు, నీకు ముందు చెప్పేస్తూ ఉంటారు. లేకపోతే నా లైఫ్లో ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, నేను దాని గురించి తర్వాత మాట్లాడతాను.
ఇలా ఎందుకు అంటే దేవుడు ఉన్నప్పుడు మళ్ళీ మాంత్రికులు తాంత్రికులు ఎందుకు? ఒకవేళ తాంత్రికుల వల్ల అయితే దాన్ని పూర్తిగా తీసేయచ్చు కదా, ఎందుకు దాన్ని జస్ట్ ఒక తాయెత్తు ఇచ్చేసి ఉంచేస్తారు? మాకు ఇంట్లో సంథింగ్ పడుకున్నప్పుడు నైట్ గజ్జల చప్పుళ్ళు వినిపించేవి. లైక్ ఎవరో అమ్మాయో చిన్నపిల్లో లేకపోతే దయ్యమో తెలియదు, పట్టీల సౌండ్ వచ్చేదనమాట, నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంటి చుట్టూ తిరిగినట్టు. ఒక్కరికి వినిపిస్తే ఏమో అనుకోవచ్చు, నాకు వినిపించిన అర్ధరాత్రి మా ఇంట్లో చాలామందికి వినిపించాయి. Hi friends, this is Sai Ganesh. మన టాపిక్ గుర్తుందిగా, 18 ఏళ్ళు దాటిన వాళ్ళే చూడాలి. సో 2-3 ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఇట్లా తాయెత్తులు, గాలి వీటికి రిలేటెడ్గా. నేను వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒక బేషన్ ఉంది, దాంట్లో మొత్తం పసుపు సంథింగ్ ఇవి గింజలు కూడా ఉన్నాయి. ఆ గింజలు తీసేశారు, క్లీన్ చేసేసారు. మళ్ళీ ఉత్తి పసుపు ఆ బేషన్లోనే ఏదో సంథింగ్ ఏదో గీసి అనమాట, లైక్ 4 సైడ్స్ గీసేసి లేకపోతే ఏదో ఒక ట్రయాంగిల్ షేప్లో చాలా గీసేసారు అనమాట. గీసేసి ఒక కాయిన్ ఇచ్చారు, అంటే coin 1 rupee coin or 2 rupees coin ఇలా. దాన్ని ఆ పసుపు దాంట్లోకి పడేయమని చెప్పారు. పడేసా. మళ్ళీ ఇంకోసారి అడిగారు, పడేసా. మళ్ళీ ఇంకోసారి అడిగారు, పడేసా. దాని తర్వాత తను కళ్ళు మూసుకున్నాడు, 2 నిమిషాలు సంథింగ్ ఏదో మంత్రాలు చదివినట్టు చదివాడు. ఈ బాబుకి ఏం లేదు ప్రాబ్లం, గాలి అలాంటిది ఏం లేదని చెప్పేశాడు. నెక్స్ట్ నా తర్వాత ఇంకొకళ్ళు వచ్చారు, వాళ్ళు మా వాళ్ళే. సేమ్ వాళ్ళకి ఇదే ప్రాసెస్, మళ్ళీ ఆ చక్రాన్ని గీసాడు, ఇట్లా 1 రూపీ కాయిన్ పెట్టమని చెప్పాడు. పెట్టినప్పుడు ఏదో కొంచెం తేడా అనిపించింది. ఆయన 2-3 సార్లు అడిగాడు, మళ్ళీ అలాగే చేశారు. అప్పుడు చెప్పాడు తన ఒంటి మీద గాలి ఉంది అని. అసలు ఏం అర్థం కాలేదు. నేను సేమ్ అదే ప్రాసెస్ ఫాలో అయ్యా, అక్కడ వాళ్ళు అదే ప్రాసెస్ ఫాలో అయ్యారు. యాక్చువల్లీ నిజానికి ప్రాబ్లం కూడా వాళ్ళకే, నేను ఊరికే చెప్పించుకుందామని చెప్పేసి అసలు ఏంటి నిజమైన కాదని నేను కూడా చేశాను అనమాట, నాకు చూపించుకుందామని. బట్ నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది, నాకు ఏ ప్రాబ్లం లేదని తను ఎలా చెప్పగలిగాడు, కరెక్ట్గా ఏ పర్సన్లో అయితే ప్రాబ్లం ఉందో అది ఎలా చెప్పగలిగాడు అనేది నా క్వశ్చన్. నాకు కొన్ని క్వశ్చన్స్ మిగిలిపోయాయి. ఏమంటే అతనికి గాలి ఉందని తెలిసింది, ఆ గాలి గురించి ఏం తెలుసుకోలేదు. అంటే లైక్ అసలు గాలి ఏ బాడీది అంటే I mean ఆ సోల్ ఏ బాడీది, అసలు తను ఎందుకు ఇక్కడ ఉంది, అసలు ప్రాబ్లం ఏంటి, తను ఎందుకు మళ్ళీ ఇంకో మన హిందూ ధర్మ ప్రకారం అలాగే ఉంటుంది కదా, చనిపోయాక మళ్ళీ ఇంకో బాడీ ఇస్తారు. లైక్ మరి ఈ దయ్యాల కాన్సెప్ట్ ఏంటి అంటే వాళ్ళు ఏమైనా కోరికలతో చనిపోయారా, అవి అలాగే ఉన్నాయా? చాలామంది శివుని కూడా నమ్ముతారు కదా, మరి శివుడు ఏం చేస్తాడు? లేకపోతే వాటికి అసలు ఏంటి, అసలు ఈ ప్రాబ్లం ఏంటి, ఈ దయ్యాలు ఎందుకు ఇలా ఉంటాయి, గాలి ఎందుకు పట్టిద్ది అలా మనుషులకి, వీక్ సోల్స్ కంటే వీక్గా ఉన్న వాళ్ళకి పట్టిద్దా, లేకపోతే ధైర్యంగా ఏం కాదులే అనుకున్న వాళ్ళకి ఏం కాదా, దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఏం కాదా? సో ఇవన్నీ క్వశ్చన్స్ అన్నమాట. ఇంకోటి ఏమంటే తను గాలి ఉందని తెలిసి దాన్ని ఎందుకు బంధించలేకపోయాడు? అంటే బంధించకూడదా, బంధిస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ వీళ్ళకి వస్తాయా? జస్ట్ నైట్ పూట మీరు తిన్న అన్నంలో లేకపోతే కుక్కకి సపరేట్గా పెరుగన్నం కలిపేసి ఒక ముద్ద పెట్టండి పక్కకి. బయట ఎక్కడన్నా కాలనీస్లో కానీ లేకపోతే బయట ఎక్కడన్నా చూసేసి ఆ ముద్ద అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మంచిగా పడుకోండి, ఏం కాదు, మీకు ఏ ప్రాబ్లం ఉండదని చెప్పాడు. స్ట్రేంజ్గా ఉంది కదా. ఇంకోటి ఏమంటే కలలు. మనకి గోస్ట్ ఎక్స్పీరియన్స్ కానీ దయ్యాలు లేకపోతే గాలి, ఈ ఎక్స్పీరియన్స్ అన్నీ మనం కల అనుకొని మర్చిపోతూ ఉంటాం. ఇప్పుడు మేము మా ఇంట్లో ఇది ఇలా జరిగింది కదా, అంటే I mean పట్టీలతో పరిగెత్తినట్టు అలా ఇలా మొత్తం యాక్చువల్గా అది కల కాదు. కాకపోతే స్టార్టింగ్లో అందరూ ఏ లేదు నార్మల్గా అలా ఇలా అన్నారులే, కానీ వన్స్ ఒక్కసారి అందరిని లేపేశాక అది వినిపించినప్పుడు ఉచ్చ పడిపోయింది. సో ఏంటిది అసలుకి, గాలికి బాడీ ఉండదు, పట్టీల సౌండ్ ఎలా వచ్చిద్ది? నా క్వశ్చన్ మీకు అర్థమైంది అనుకుంటా. కాళ్ళు ఉంటేనే మనం నడిచినప్పుడు సౌండ్ వచ్చేది, అసలు పట్టీలు ఎక్కడి, పట్టీల సౌండ్ ఎలా వచ్చింది అసలుకి? ఇంకోసారి ఏమంటే మా వేరే ఇంట్లో ఉన్నాం, పాత ఇల్లు. అక్కడేమైపోయిందంటే ఎవరు తలుపు కొట్టేశారు, గాజుల సౌండ్ వచ్చింది, పట్టీల సౌండ్ వచ్చింది, తలుపుది తలుపుది అని అరుపులు వినిపించాయి. మా అమ్మ ఎమ్మటే దేవుడి దగ్గరికి వెళ్ళేసి బొట్టు మా అందరికీ పెట్టేసి, మా డాడీకి వినిపడలేదు, మళ్ళీ మా అమ్మకి నాకు వినిపించింది. అలా ఎమ్మటే దేవుడి ఫోటోను ఒకటి తీసుకొని బొట్టు పెట్టేసింది, మళ్ళీ చీపిరి కట్టేసింది ఇంట్లోనే తలుపు దగ్గర. ఆ దేవుడిని తలుచుకుంటూ ఉందన్నమాట ఆ రోజు. దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. కాన్సెప్ట్ దయ్యం ఉందా లేదా అని కాదు, అవి ఆల్రెడీ అసలు ఇవి ఎలా ఫామ్ అవుతున్నాయి, లేకపోతే ఇంకోటి ఏమంటే కొన్ని దయ్యాలు ఒక దయ్యం ఇంకో దయ్యం కలిసి ఇంకో హైలైట్ ఫామ్ ఆఫ్ ఎనర్జీలా మారుద్దంట. లైక్ ఎలా చెప్పొచ్చు, ఇప్పుడు నువ్వు నేను ఉన్నాం విడివిడిగా, మనం ఇంకొకరు వస్తే కొట్టడానికి అవ్వదు. అదే మనం ఇద్దరం కలిసి ఇంకొకడు మన ముందుంటే మన ఇద్దరికి పవర్ ఎక్కువ ఉంటుంది. అలాగే దయ్యాల్లో కూడా ఇలా ఉంటుందంట, గాలికి వీటికి ఒక రెండు మూడు అలా కలిసిపోయేసి ఒక మహాశక్తిలా మారుతూ ఉంటాయంట దయ్యాల్లో కూడా. చాలా పేర్లు ఉన్నాయి వాటికి కూడా. తెలుసుకున్నప్పుడు ప్యాంట్ ప్యాక్ అయింది. సో వాటి గురించి మళ్ళీ తర్వాత మాట్లాడదాం.
మాకు తెలిసిన అతను ఏమన్నాడంటే, తీసేస్తాం మొత్తానికి గాలిని, డబ్బులు ఖర్చు అవుతుంది సంథింగ్ అరౌండ్ అంత ఫిగర్ చెప్పారులేండి, ఎక్కువనే తీసేస్తామని చెప్పారు. తీసేయటం అంటే ఏంటి? అమ్మాయి బాడీ నుంచి తీయటమా, లేకపోతే దాన్ని ఒక సీసాలో బంధించడమా సినిమాలో చూపించినట్టు, లేకపోతే దాన్ని కంప్లీట్గా అంటే ఇప్పుడు మనకి మన ఊర్లో ఒకటితో ప్రాబ్లం ఉంది, నీకు బాగా తోపు నువ్వు, సో వాడిని ఏం చేస్తావు, భయపెట్టు బెదిరించు, వాడిని వేరే ఊరికి పంపిస్తావు. సో అలాగే దయ్యాలని గాలిని కూడా ఇప్పుడు నీ ఒంటి మీద ప్రాబ్లం ఉంది, సో ఇక్కడ అది ప్రాబ్లం క్రియేట్ చేయకుండా వేరే డైమెన్షన్లోకి పంపించేస్తారా? డైమెన్షన్ అంటే లైక్ వేరే స్పేస్, అక్కడికి పంపించేస్తారా, లేకపోతే అసలు ఏంటి, లేదా కంప్లీట్గా నాశనం చేసేస్తారా? నాశనం చేసే కాన్సెప్టే ఉంటే ఎనర్జీ అనేది నాశనం అవ్వంది. అసలు తను చనిపోయాక ఎందుకు ఆత్మలా మారాల్సి వచ్చింది, దానికి రీజన్స్ ఏముంటాయి, కారణాలు ఏంటి? ఒకవేళ మారాక మళ్ళీ వేరే వాళ్ళ బాడీతో ఎందుకు అలా ఆడుకుంటూ ఉంటే? చాలా స్టోరీస్ ఉన్నాయి, నేను విన్నా, నేను ఇంకా రియల్గా చూసా. అక్కడికి మేము వెళ్ళినప్పుడు అక్కడ పేరెంట్స్తో కానీ పిల్లలతో కానీ మాట్లాడినప్పుడు చిన్న చిన్న పిల్లల మీద కూడా గాలి వచ్చేస్తూ ఉంటుంది. 12 years వరకు సఫర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఇంకా ఒక చిన్న పాప అంట స్కూల్లో రాసుకుంటూ రాసుకుంటూ సడన్గా చెయ్యి షేక్ అయ్యేదంట, షేక్ అయ్యేసి ఏడ్చేసేదంట దాంతో. సో దీని గురించి వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం.